ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ ఇరవై నాలుగు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లల్లారా, అపారమైన ఖుషి మరియు నషాలో ఉండేందుకు దేహాభిమానం అనే జబ్బును వదిలి ప్రీతి బుద్ధి గలవారిగా అవ్వండి. మీ నడవడికలను సర్దిద్దుకోండి. ప్రశ్న: ఎలాంటి పిల్లలకు జ్ఞాన ఉల్టా నష ఎక్కదు? జవాబు: ఎవరైతే బాబాను యథార్థంగా తెలుసుకుని స్మృతి చేస్తారో, ఎవరైతే బాబాను హృదయపూర్వకంగా మహిమ చేస్తారో, ఎవరికైతే చదువుపై పూర్తి గమనం ఉంటుందో వారికి జ్ఞాన ఉల్టా నష ఎక్కదు. ఎవరైతే బాబాను సాధారణంగా భావిస్తారో వారు బాబాను స్మృతి చేయలేరు. స్మృతి చేసినప్పుడు తమ సమాచారాన్ని కూడా బాబాకు తప్పకుండా తెలియచేయాలి. పిల్లలు తమ సమాచారాన్ని ఇవ్వనట్లయితే పిల్లలు మూర్ఛితులు అవ్వలేదు కదా అని బాబాకు ఆలోచనలు నడుస్తాయి. ఓం శాంతి. బాబా కూర్చుని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పిల్లల్లారా, ఎవరైనా కొత్తవారు వచ్చినప్పుడు వారికి మొదట హద్దు బేహద్దు తండ్రి ఇరువురి పరిచయాన్ని ఇవ్వాలి. అనంతమైన తండ్రి అనగా అనంతమైన ఆత్మల తండ్రి. హద్దులోని తండ్రి ప్రతి జీవాత్మకు వేరువేరుగా ఉంటాడు. ఈ జ్ఞానాన్ని కూడా అందరూ ఒకే విధంగా ధారణ చేయలేరు. కొందరు ఒక శాతం, మరికొందరు తొంభై ఐదు శాతం ధారణ చేస్తారు. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. సూర్యవంశ చంద్రవంశ పరివారాలు ఉంటాయి కదా. రాజా రాణి మరియు ప్రజలు. ప్రజల్లో అన్ని రకాల మనుషులు ఉంటారు. ప్రజలు అంటేనే ప్రజలు. తండ్రి అర్థం చేయిస్తున్నారు. ఇది చదువు. ప్రతి ఒక్కరూ తమ బుద్ధి అనుసారంగానే చదువుతారు. ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర లభించి ఉంది. కల్పక్రితం ఎవరంత చదువును ధారణ చేస్తారో వారు ఇప్పుడు కూడా అంతే ధారణ చేస్తారు. చదువు ఎప్పుడూ గుప్తంగా ఉండలేదు. చదువు అనుసారంగానే పదవి కూడా లభిస్తుంది. తండ్రి అర్థం చేయించారు. ముందు ముందు పరీక్షలు ఉంటాయి. పరీక్ష లేకుండా పై తరగతికి బదిలీ అవ్వలేరు. కనుక చివర్లో అంతా తెలుస్తుంది. అయితే ఇప్పుడు కూడా మేము ఏ పదవికి అర్హులము అని తెలుసుకోగలరు. సిగ్గు వలన అందరూ చేతులెత్తుతారు. కానీ మేము అలా ఎలా అవ్వగలము అని అర్థం చేసుకోగలరు. అయినా చేతులెత్తుతారు. దీనిని కూడా అజ్ఞానము అని అంటారు. వీరికన్నా లౌకిక విద్య చదివే విద్యార్థుల్లో ఎక్కువ తెలివి ఉంటుంది అని తండ్రి వెంటనే అర్థం చేసుకోగలరు.
మేము స్కాలర్షిప్ తీసుకునేందుకు అర్హులము కాదు, పాస్ అవ్వలేము. టీచర్ ఏం చదివిస్తున్నారో అందులో మేము ఎన్ని మార్కులు తీసుకుంటాము అని విద్యార్థులు అర్థం చేసుకోగలరు. మేము గౌరవయుక్తంగా పాస్ అవ్వగలము అని వారు చెప్పారు. ఇక్కడ అనేక పిల్లల్లో ఆ మాత్రం తెలివి కూడా లేదు. దేహాభిమానం చాలా ఉంది. మీరు భలే ఇక్కడకు దేవతలుగా అయ్యేందుకు వచ్చారు, కానీ అలాంటి నడవడికలు కూడా ఉండాలి కదా. తండ్రి చెప్తారు, వినాశకాలే విపరీత బుద్ధి. ఎందుకంటే నియమానుసారంగా తండ్రిపై ప్రేమ లేదు. వినాశకాలే విపరీత బుద్ధి అనగా యథార్థమైన అర్థమేమిటో బాబా పిల్లలకు అర్థం చేయించారు. పిల్లలే పూర్తిగా అర్థం చేసుకోనప్పుడు మరి ప్రపంచంలోని వారు ఏం అర్థం చేసుకోగలరు? తండ్రిని స్మృతి చేయటం గుప్తమైన విషయం. చదువైతే గుప్తంగా ఉండదు కదా. అందరూ ఒకే విధంగా చదవరు. ఇప్పుడు ఇంకా బేబీలుగానే ఉన్నారని భావిస్తున్నారు. ఇలాంటి బేహద్దు తండ్రిని మూడు మూడు మాసాలు, నాలుగు నాలుగు మాసాలు స్మృతి కూడా చేయరు. స్మృతి చేస్తున్నారని ఎలా తెలుస్తుంది? బాబా నేను ఇలా నడుస్తున్నాను, ఈ సర్వీస్ చేస్తున్నాను అని తండ్రికి ఉత్తరం కూడా రాయరు. పిల్లలు మూర్ఛితులు అవ్వలేదు కదా, మరణించలేదు కదా అని పిల్లల గురించి తండ్రికి ఎంత చింత ఉంటుంది. కొందరు బాబాకు సర్వీస్ సమాచారాలు చాలా బాగా రాస్తారు. ఈ బిడ్డ జీవించే ఉన్నాడని తండ్రి కూడా భావిస్తాడు. సర్వీస్ చేసే పిల్లలు గుప్తంగా ఉండలేరు. ఏ పుత్రుడు ఎలా ఉంటాడు అని తండ్రి ప్రతి పుత్రుని మనసును తెలుసుకుంటారు. దేహాభిమానపు జబ్బు చాలా కఠినమైనది. బాబా మురళీలో అర్థం చేయిస్తారు. చాలామందికి జ్ఞాన ఉల్టా నష ఎక్కుతుంది, అహంకారం వచ్చేస్తుంది. కనుక స్మృతి కూడా చేయరు, జాబులు కూడా రాయరు. కనుక తండ్రి కూడా ఎలా స్మృతి చేస్తారు? స్మృతి ద్వారా స్మృతి లభిస్తుంది. ఇప్పుడు పిల్లలైన మీరు తండ్రిని యథార్థంగా తెలుసుకుని స్మృతి చేస్తారు, హృదయపూర్వకంగా స్మృతి చేస్తారు. చాలామంది పిల్లలు సాధారణంగా అర్థం చేసుకుంటారు కనుక స్మృతి కూడా చేయరు. బాబా ఎలాంటి ఆడంబరము మొదలైనవి చూపించరు. భగవాను వాచ, నేను మీకు విశ్వరాజ్యాన్ని ఇచ్చేందుకు రాజయోగాన్ని నేర్పిస్తాను. మేము విశ్వరాజ్యాన్ని పొందేందుకు బేహద్దు తండ్రి వద్ద చదువుకుంటున్నామని మీరు భావించారు. ఈ నష ఉంటే సదా అపారమైన సంతోషం ఎక్కి ఉండాలి. గీతను చదివేవారు కేవలం శ్రీకృష్ణ భగవాను వాచ, నేను రాజయోగాన్ని నేర్పిస్తాను అని మాత్రమే చెప్తారు. వారికి రాజ్యాన్ని పొందే సంతోషం ఉండదు. గీతను చదివి పూర్తి చేస్తారు. మళ్లీ వారి వారి కార్యవ్యవహారాల్లో మునిగిపోతారు. మమ్మల్ని అనంతమైన తండ్రి చదివిస్తున్నారని ఇప్పుడు మీ బుద్ధిలో ఉంది. వారి బుద్ధిలోకి ఇలాంటి ఆలోచన రాదు.
కనుక ఎవరైనా మీ వద్దకు వస్తే వారికి మొట్టమొదట ఇరువురు తండ్రుల పరిచయంను ఇవ్వాలి. భారతదేశం స్వర్గంగా ఉండేది, ఇప్పుడు నరకంగా ఉందని చెప్పండి. ఇది కలియుగము, దీనిని స్వర్గమని అనరు. స్వర్గం సత్యుగంలోనూ ఉంటుంది, కలియుగంలోనూ ఉంటుంది అని అనరు. ఎవరికైనా దుఃఖం కలిగితే నరకంలో ఉన్నామని, సుఖం కలిగితే మేము స్వర్గంలో ఉన్నామని అనుకుంటారు. దుఃఖీ మనుషులు నరకంలో ఉన్నారు, మేము చాలా సుఖంగా కూర్చుని ఉన్నామని అంటారు. మహళ్ళు, భవనాలు, కార్లు మొదలైనవన్నీ ఉన్నాయి కనుక మేము స్వర్గంలో ఉన్నామని అనుకుంటారు. బంగారు యుగం, ఇనుప యుగం రెండూ ఇక్కడే ఉన్నాయని అనుకుంటారు. కనుక మొట్టమొదట ఇద్దరు తండ్రుల విషయం బుద్ధిలో కూర్చోపెట్టాలి. తండ్రియే స్వయంగా తమ పరిచయంను ఇస్తున్నారు. వారు సర్వవ్యాపి ఎలా అవ్వగలరు? లౌకిక తండ్రిని సర్వవ్యాపి అని అంటారా? ఆత్మ పరమాత్మల రూపమైతే ఒకటే, ఇందులో వ్యత్యాసం లేదని మీరిప్పుడు చిత్రంలో చూపిస్తారు. ఆత్మ చిన్నదిగా, పరమాత్మ పెద్దగా ఉండరు. అందరూ ఆత్మలే, వారి కూడా ఆత్మయే. వారు సదా పరంధామంలో ఉంటారు. అందుకే వారిని పరం ఆత్మ అని అంటారు. ఆత్మలైన మీరు ఎలా వస్తారో నేను అలా రాను. నేను చివర్లో ఈ శరీరంలో వచ్చి ప్రవేశిస్తాను. వెలుపలి వారు ఎవ్వరూ ఈ మాటలను అర్థం చేసుకోలేరు. విషయం చాలా సహజమైనది. వ్యత్యాసమేమిటంటే కేవలం తండ్రికి బదులుగా వైకుంఠ నివాసమైన కృష్ణుని పేరు వేసేశారు. కృష్ణుడు వైకుంఠం నుండి నరకంలోకి వచ్చి రాజయోగాన్ని నేర్పించారా? దేహ సమేతంగా నన్నొక్కడ్నే స్మృతి చెయ్యండి అని కృష్ణుడు ఎలా చెప్పగలడు? దేహదారుల స్మృతి వలన పాపాలు ఎలా సమాప్తమవుతాయి? కృష్ణుడు ఒక చిన్న బాలుడు, నేనేమో సాధారణ వృద్ధ మానవ శరీరంలో వస్తానని చెప్పాను. ఎంత తేడా ఉంది! ఈ ఏకైక తప్పు వల్లనే మనుషులందరూ పతితులుగా, బికారులుగా అయ్యారు. నేను సర్వవ్యాపిని కాను, కృష్ణుడు కూడా సర్వవ్యాపి కాడు. ప్రతి శరీరంలో ఆత్మ సర్వవ్యాపిగా ఉంది. నాకైతే నా శరీరం కూడా లేదు. ప్రతి ఆత్మకు తమ తమ శరీరం ఉంది. ప్రతి శరీరానికి వేరువేరు పేర్లు ఉన్నాయి. నాకు శరీరం లేదు, శారీరక నామము లేదు. నేను వృద్ధ మానవ శరీరాన్ని తీసుకుంటాను. కనుక ఇతని పేరును మార్చి బ్రహ్మ అని పెట్టాను. బ్రహ్మ నా పేరు కాదు, నన్ను సదాశివ్ అనే పిలుస్తారు. నేను సర్వుల సద్గతి దాతను. ఆత్మను సర్వుల సద్గతి దాత అని అనరు. పరమాత్మకు ఎప్పుడైనా దుర్గతి కలుగుతుందా? దుర్గతి సద్గతులు కలిగేది ఆత్మకే. ఇవన్నీ విచారసాగర మంతనం చేయాల్సిన విషయాలు.
లేకుంటే ఇతరులకు ఎలా అర్థం చేయిస్తారు? కానీ మాయ ఎంత ప్రబలమైంది అంటే పిల్లల బుద్ధిని ముందుకు సాగనివ్వదు. పూర్తి రోజంతా వ్యర్థ చింతనలోనే గడుపుతూ సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటారు. తండ్రి నుండి దూరం చేసేందుకు మాయ ఎంత ఒత్తిడి చేస్తుంది? చాలామంది పిల్లలు భగ్నమైపోతారు. తండ్రిని స్మృతి చేయనందున స్థితి అచలంగా స్థిరంగా ఉండలేదు. తండ్రి క్షణక్షణం నిలబెట్టాడు. మాయ పడేస్తుంది. తండ్రి చెప్తున్నారు, ఎప్పుడూ ఓడిపోకండి. కల్పకల్పం అలాగే జరుగుతుంది. కొత్త విషయం ఏమీ కాదు. అంతిమంలో మాయాజీతులుగా అవ్వనే అవుతారు. రావణ రాజ్యం సమాప్తం అవ్వాల్సిందే. మళ్లీ మనం కొత్త ప్రపంచంలో రాజ్యం చేస్తాము. కల్పకల్పం మాయాజీతులుగా అయ్యాము. లెక్కలేనన్నిసార్లు కొత్త ప్రపంచంలో రాజ్యపాలన చేశాము. బుద్ధిని సదా బిజీగా ఉంచుకుంటే సదా సురక్షితంగా ఉంటారని బాబా చెప్తున్నారు. వీరినే స్వదర్శన చక్రధారులు అని అంటారు. అంతేకాని ఇందులో హింస మొదలైన వాటి విషయమే లేదు. బ్రాహ్మణులే స్వదర్శన చక్రధారులుగా అవుతారు. దేవతలను స్వదర్శన చక్రధారులు అని అనరు. పతిత ప్రపంచంలోని ఆచార పద్ధతులకు దేవీ దేవతల ఆచార పద్ధతులకు చాలా వ్యత్యాసం ఉంది. మృత్యులోకంలోని వారే పతిత పావనులైన తండ్రితో మీరు వచ్చి పతితులైన మమ్మల్ని పావనం చేయండి, పావన ప్రపంచానికి తీసుకెళ్ళండి అని పిలుస్తారు. నేటికి ఐదు వేల సంవత్సరాల క్రితం కొత్త ప్రపంచం ఉండేది. దానికి సత్యుగమని అంటారు. త్రేతాయుగంను కొత్త ప్రపంచమని అనరు. అది ఫస్ట్ క్లాస్, ఇది సెకండ్ క్లాస్ అని బాబా చెప్తారు. ఒక్కొక్క విషయాన్ని బాగా ధారణ చేయాలి. ఎవరైనా వచ్చి వింటే ఆశ్చర్యపడాలి. కొందరు ఆశ్చర్యపడతారు కూడా. కానీ పురుషార్థం చేసేందుకు సమయం ఉండదు. తప్పకుండా పవిత్రంగా అవ్వాలని వింటారు. ఈ కామ వికారమే మనుషులను పతితులుగా చేస్తుంది. దానిని జయించినట్లయితే మీరు జగజ్జీతులుగా అవుతారు. కానీ వారు ఈ కామ వికారాన్నే శక్తిగా భావిస్తారు. అందుకే కామ విచీతులే జగజ్జీతులు అని చెప్పరు. కేవలం మనసును అదుపులో ఉంచుకోండి అని చెప్తారు. కానీ ఎప్పుడైతే ఆత్మ శరీరంలో ఉండదో అప్పుడే మనసు అదుపులో ఉంటుంది. అంతేకాని మనసు ఎప్పుడూ అదుపులో ఉండదు. కర్మ చేసేందుకే దేహం లభించినప్పుడు కర్మాతీత అవస్థలో ఎలా ఉంటారు? కర్మాతీత స్థితి అని శవాన్ని అంటారు. జీవించి ఉండగానే మరణించటం అంటే శరీరం నుండి భిన్నమవ్వటం. తండ్రి మీకు శరీరం నుండి భిన్నంగా అయ్యే అభ్యాసం చేయిస్తారు. శరీరం నుండి ఆత్మ భిన్నమైనది. ఆత్మ పరంధామంలో నివసిస్తుంది. ఆత్మ శరీరంలోకి వచ్చినప్పుడు దాన్ని మనిషి అని అంటారు.
కర్మ చేసేందుకే శరీరం లభిస్తుంది. ఒక శరీరం వదిలి కర్మ చేసేందుకు మళ్ళీ రెండో శరీరాన్ని తీసుకోవాలి. ఎప్పుడైతే శరీరంలో ఉండరో అప్పుడు శాంతి ఉంటుంది. మూలవతనంలో కర్మ ఉండదు. సూక్ష్మవతనం ప్రసక్తే లేదు. సృష్టి చక్రం ఇక్కడే తిరుగుతుంది. బాబాను సృష్టి చక్రాన్ని తెలుసుకున్నట్టునే జ్ఞానమని అంటారు. సూక్ష్మవతనంలో శ్వేత వస్త్రధారులు, అలంకారధారులు, పాములను దండలుగా ధరించిన శంకరుడు మొదలైన వారెవ్వరూ ఉండరు. బ్రహ్మ విష్ణువుల రహస్యాన్ని తండ్రి అర్థం చేయిస్తూ ఉంటారు. బ్రహ్మ ఇక్కడే ఉన్నారు. విష్ణువు యొక్క రెండు రూపాలు కూడా ఇక్కడే ఉన్నాయి. కేవలం ఆ సాక్షాత్కారం పాత్ర డ్రామాలో ఉంది. దానిని దివ్య దృష్టి ద్వారా మాత్రమే చూడవచ్చు. వికారీ కన్నులకు పవిత్ర వస్తువులు కనిపించవు. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఆత్మీక తండ్రికి ఆత్మీక పిల్లల యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, స్వయాన్ని సురక్షితంగా ఉంచుకునేందుకు బుద్ధిని విచారసాగర మంతనంలో బిజీగా ఉంచాలి. స్వదర్శన చక్రధారులుగా అవ్వాలి. వ్యర్థంగా పరిచింతన చేస్తూ మీ సమయాన్ని వృధా చేసుకోరాదు. సెకండ్ పాయింట్, శరీరం నుండి భిన్నమయ్యే ఏ చదువును బాబా నేర్పిస్తున్నారో దానిని నేర్చుకోవాలి. మాయా ఒత్తిడి నుండి సురక్షితంగా ఉండేందుకు మీ స్థితిని అచలంగా స్థిరంగా చేసుకోవాలి. వరదానము, బ్రహ్మబాబా సమానం లక్ష్యాన్ని లక్షణాల్లోకి తీసుకొచ్చి ప్రత్యక్ష శాంపిల్గా అయ్యే సర్వుల సహయోగి భవ. ఎలాగైతే బ్రహ్మబాబా స్వయాన్ని నిమిత్త ఎగ్జాంపుల్గా చేసుకున్నాడో, ఎవరు చేస్తారో వారే అర్జునుడు అనే లక్ష్యాన్ని సదా లక్షణాల్లోకి తీసుకురావటం ద్వారా నెంబర్ వన్గా అయ్యాడు. కనుక అలా తండ్రిని అనుసరించండి. కర్మ ద్వారా జీవితంలో సదా మీరు స్వయం గుణమూర్తిగా అయి ప్రత్యక్ష శాంపిల్గా అయి ఇతరులకు సహజంగా గుణాల ధారణ చేసేందుకు సహయోగంను ఇవ్వండి. దీనినే గుణదానమని అంటారు. దానమంటేనే సహయోగంను ఇవ్వటం. ఇప్పుడు ఏ ఆత్మలైనా వినేందుకు బదులు ప్రత్యక్ష ప్రమాణం చూడాలని కోరుకుంటున్నారు. కనుక ముందు స్వయాన్ని గుణమూర్తిగా చేసుకోండి. స్లోగన్: అందరి నిరాశల అంధకారాన్ని దూరం చేసేవారే జ్ఞానదీపాలు. అచ్చా, ఓం శాంతి.